హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో మావుళ్ళమ్మ అమ్మవారి గురించి చూద్దామండి. ఈరోజు అమ్మవారి వార్షికోత్సవం అండి. వార్షికోత్సవం ముగింపు సందర్భంగా ప్రతి ఏడు అన్న సమారాధన అనేది జరుగుతూ ఉంటుందండి. చాలా ఘనంగా జరుగుతుందండి. అమ్మవారి ముంగిట రాసులుగా పోస్తారండి. అన్నము, కూరగాయలు వండినవన్నీ రాశిగా పోసి అమ్మవారికి సమర్పించి తర్వాత అన్న సమారాధనలో నైవేద్యంగా పెడతారండి. భక్తులు ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ ఊళ్ళ నుంచి కూడా అన్న సమారాధానికి వస్తూ ఉంటారండి. మీరు కూడా ఒకసారి పూర్తిగా వీడియోని తిలకించండి. శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి వార్షికోత్సవాల ముగింపుగా నిరుల్లి కూరగాయలు పండ్ల వర్తక సంఘం ఆధ్వర్యంలో భీమవరం ఈరోజు ఉదయం నుండి భక్తులకు అన్న సమారాధన ఏర్పాటు నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఎక్కడెక్కడి నుంచో ఊళ్ళ నుంచి భక్తులు అమ్మవారి దీవెనల కోసం, అన్నప్రసాదాల కోసం వేచి ఉన్నారు. చాలా ఘనంగా జరుగుతుందండి. మీరు కూడా వీలుంటే తప్పకుండా ఒక్కసారైనా ప్రయత్నించండి. అన్న సమారాధానికి వెళ్ళి అన్నప్రసాదాలన్నీ స్వీకరించండి. ఈరోజు గుడి కూడా మొత్తం కోలాహలంతో నిండిపోయి ఉంటుందండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.